ఎనిమిది కోట్ల గొంతులు విజిలేసి మరీ చెప్తాయి మనకెంతుందో.
సరే,
అలాగే నీ ముచ్చట నేనెందుకు కాదనాలి? ఓకే.
ఈ మాట సమాధానం చెప్తే కామెడీ అనుకుంటున్నావు కదూ. రే, నాకు రన్నింగ్ కూడా వచ్చురా. ఇక లాభం లేదు. కుంఫు వచ్చా? కుస్తీ వచ్చా? కచ్చా వచ్చా? కరసా వచ్చా? కరాటే వచ్చా?
నీకు ఈతొచ్చా? నీ బాబుగడు సొమ్మైనట్టు ఏం పెట్టు కూర్చున్నావే ఒళ్ళు? అదే సింహాద్రపన్న కిరీటం. ఆ గది సంగతి. ఈ హోల్ ప్రపంచం మొత్తంలో నీ జాతికో విలువ ఉంది.